ఈ రాధ కృష్ణార్పణం గోపాల.
మీ పేరు నాకు ఆనంద భైరవి అనేది మాత్రమే గుర్తొస్తుంది. బయటకు వెళ్ళినప్పుడు మిమ్మల్ని గుర్తుపడుతూ ఉంటారా బాగా?
ఇప్పటికీ చిన్న కోడలు రాధిక అనే నన్ను గుర్తుపట్టేది.
ప్రతి క్యారెక్టర్ కూడా హీరోయిన్ క్యారెక్టర్ చేశారు. సడన్ గా మదర్ రోల్ ఎందుకు చేస్తున్నారు?
యాక్చువల్లీ ఫస్ట్ నేను ఒప్పుకోలేదు ఈ సీరియల్. నేను లేదు ఇప్పుడే నేను మదర్ రోల్ చేయనని అనుకున్నా. నా కెరియర్ ఏముంటుందో అది సడన్గా చేంజ్ అవుతుంది నాకు తెలుసు. కానీ
ఫ్యూచర్లో ఇలాంటి క్యారెక్టర్ చేయాలి అని చెప్పేసి ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉన్నాయా? నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు మనం ఉమ్మడి కుటుంబం సీరియల్ సెట్లో ఉన్నాము. మనతో పాటు the beautiful actress Rupa గారు ఉన్నారు. హలో రూపా గారు, ఎలా ఉన్నారు?
హాయ్, నమస్తే. బాగున్నాను.
కాదు, మీ పేరు నాకు ఆనంద భైరవి అనేది మాత్రమే గుర్తొస్తుంది ఇక్కడ.
ఓకే.
Because ఏంటంటే మేము సీరియల్ని ఫాలో అయ్యేటప్పుడు క్యారెక్టర్ నేమ్తో మాత్రమే గుర్తుపెట్టుకుంటాం చాలా మంది ఆర్టిస్టులని.
అవునవును.
దాంతోనే మీరు చాలా పాపులర్ అవుతారు. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ జీ తెలుగుతో మీ అసోసియేషన్, లైక్ అంటే ఫస్ట్ మీరు వచ్చింది చిన్న కోడలు సీరియల్తో కదా.
హుహు. హ్మ్. హ్మ్. అవునవును.
ఈ జీ తెలుగుతో అప్పటి నుంచి ఇప్పటికీ ఆ అసోసియేషన్ అనేది అలా కొనసాగుతూనే ఉంది.
అవునవును.
అంత బాగున్న టైంలో మధ్యలో కనపడకుండా ఏమైపోయారు? కొద్ది రోజులు కనిపించలేదు మీరు మాకు.
హుహు. పెళ్లి అయింది.
ఓకే,
సో, పాప పుట్టింది. ఒక 5 ఇయర్స్ గ్యాప్ తీసుకొని మళ్ళీ రీ ఎంట్రీ అయ్యా.
మళ్ళీ రీఎంట్రీ అయ్యారు.
హ్మ్.
నైస్. చిన్న కోడలు సీరియల్ అప్పుడే మీరు రావడం, అది హిందీలో చోటి బహు సీరియల్తో అది చాలా పాపులర్.
హ్మ్. <laughs>
మేము హిందీలో చూసేసాము. కట్ చేస్తే తెలుగులో చిన్న కోడలు అని చెప్పేసి మీరు ఎంట్రీ ఇచ్చారు. What is super serial అది, మాకు చాలా ఇష్టమైన సీరియల్.
అవును.
అందులో మీరు ఒక కంప్లీట్ ఒక ఇన్నోసెంట్ అమ్మాయి, ఎక్కువ మాట్లాడేవారు కాదు.
హ్మ్.
అండ్ మీకు సిస్టర్గా శ్వేత గారు చేశారు, అండ్ ప్రియా గారు ఉన్నారు మీకు.
హ్మ్. హ్మ్. అవును.
అందులో కూడా చాలా మంచి కాస్టింగ్ ఉంది, అందులో మంచి క్యారెక్టర్ మీద అందులో.
అవునవును. అవును.
సో మీకు ఎలా అనిపించింది? లైక్ అంటే బిగినింగ్ రావడమే మీకంటూ ఒక స్పెషల్ క్యారెక్టర్, స్పెషల్ రికగ్నైజేషన్ ఉంది జీ తెలుగులో.
హ్మ్.
ఎలా అనిపించింది మీకు ఆ టైంలో?
నేను ఆల్రెడీ కన్నడలో చాలా సీరియల్స్ చేశాను. అక్కడ చేసినే నేను ఇక్కడ వచ్చింది. నేను కన్నడలో నేను ఆల్మోస్ట్ ఒక 5 సీరియల్స్ అయినా చేసుంటాను. ఓకేనా? అలాగే మూవీస్ చేశాను నేను. అంటే సపోర్టింగ్ రోల్ అంతే.
ఓకే.
ఆ తర్వాత నాకు చిన్న కోడలు ఆఫర్ వచ్చింది. నాకు నేను వచ్చినప్పుడు ఇది ఇలా ఉంటుంది, అలా ఉంటుంది అని ఏం థింక్ చేయలేదు నేను. నేను వచ్చా, నాకు ఇచ్చిన క్యారెక్టర్‌ని నేను నేను ఎలా చేయాలో నేను పర్ఫెక్ట్‌గా చేసుకొని పోయా అంతే. <chuckles>
ఎస్పెషల్లీ మీరు అనేసరికి లైక్ జీ తెలుగులో మళ్ళీ రీఎంట్రీ ఇచ్చాక చిన్న కోడల తర్వాత మీకు మళ్ళీ గ్యాప్ వచ్చిందని మీరే చెప్తున్నారు. అంటే మ్యారేజ్ అయింది, బాబు పుట్టి.
లేదు లేదు. చిన్న కోడలు తర్వాత నేను కన్నడ సీరియల్ చేస్తున్నా. అది అయిన తర్వాత గీతాంజలి చేసా.
ఓకే. గీతాంజలి.
గీతాంజలి తర్వాత గ్యాప్ 5 ఇయర్స్ తీసుకొని
చిన్న కోడల తర్వాత మళ్ళీ వెంటనే కన్నడలో సీరియల్ చేసేసారు.
హ్మ్.
ఓకే. సో మధ్య మధ్యలో మా తెలుగులో వాళ్ళ ఆడియన్స్ ని మీరు డిసప్పాయింట్ చేస్తూనే ఉన్నారు.
<chuckles>
<laughs> సో మళ్ళీ రీబ్యాక్ అయ్యారు. సో సక్సెస్ఫుల్ గా అప్పటి నుంచి కంటిన్యూస్ గా సీరియల్స్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
అండ్ ఎవ్రీ ఇయర్ జీ కుటుంబ అవార్డ్స్ లో డెఫినెట్ గా ఏదో ఒక షీల్డ్ తీసుకునే ఇంటికి వెళ్తూ ఉన్నారు మీరు.
<chuckles>
మీరు అనేసరికి కన్నడ అమ్మాయి అయినప్పటికీ కూడా తెలుగు చక్కగా మాట్లాడుతూ తెలుగు ప్రేక్షకులందరికీ చాలా పెద్ద ఫేవరెట్ అయిపోయారు మీరు.
<chuckles>
ఎలా అనిపిస్తుంటది అంటే బయటకు వెళ్ళినప్పుడు మిమ్మల్ని గుర్తుపడుతూ ఉంటారా బాగా?
అవునవును. ఇప్పటికీ చిన్న కోడలు రాధిక అనే నన్ను గుర్తుపట్టేది యాక్చువల్‌గా. నేను ఇప్పటిదాకా ఎన్ని సీరియల్స్ చేసినా, ఏం చేసినా నన్ను ఇప్పటికీ రాధిక చిన్న కోడలు అనని గుర్తు చేసేది. హ్యాపీగా ఫీల్ అవుతుంది. వేరే లాంగ్వేజ్ నుండి వచ్చి మనము ఇక్కడ సక్సెస్ అనేది చూసేది కొంచెం కష్టమే. సో, అది ఇంత లాంగ్ రన్ ఉంది అంటే నాకు నేను హ్యాపీగా ఫీల్ అవుతా. <giggles>
ఎస్పెషల్లీ మాకు వచ్చేసరికి మేము చాలా చాలా ఇష్టపడేది రాధిక క్యారెక్టర్.
హ్మ్.
అందులో మీకని ఒక సాంగ్ ఉంటుంది, ఈ రాధ కృష్ణార్పణ Title song అసలు అద్భుతం.
అవునవును. Title song.
అందులో మల్లిక్ గారు చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు సాంగ్ కి.
అవునవును. హ్మ్.
అండ్ ఇప్పటికీ అప్పటికి ఎప్పటికీ కూడా చాలా మందికి ఫేవరెట్ సాంగ్. దానికి మీ ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, మీ అందులో మీరు ఎక్కువగా ఏడుస్తూ ఉండే క్యారెక్టర్ ఎక్కువ మీది.
అవునవును. హ్మ్. హ్మ్. అవునవును. ఏడుస్తూనే ఉంటాను.
కానీ కూడా మీ క్యారెక్టర్ చాలా బాగా మీరు అందరికీ హ్యూజ్ ఫ్యాన్ బేస్ వచ్చేసింది మీకు అప్పుడే.
<giggles>
సో జీ తెలుగుతో అసోసియేషన్ అనేది మీకు అప్పటి నుంచే స్టార్ట్ అయింది. అండ్ ఇప్పుడు ఉమ్మడి కుటుంబం సీరియల్ సెట్ లో మనం ఉన్నాము.
హ్మ్. అవును.
ఉమ్మడి కుటుంబం సీరియల్లో మీరు అత్త క్యారెక్టర్ చేసిన పొద్దు నుంచి నేను మిమ్మల్ని చూస్తున్నాను, ప్రతి ఫ్రేమ్ లో మీరే ఉన్నారు. ఈ సీరియల్ కి మెయిన్ హీరోయిన్ మీరే అనుకోవచ్చా?
అవును. ఒక లీడ్ ఇంపార్టెంట్ క్యారెక్టర్, ఒక ముఖ్యమైన స్తంభం అంటారు కదా, అది ఆ క్యారెక్టర్ నాది.
Yes yes.
హీరో హీరోయిన్ అని చెప్పడం కన్నా ఒక ఇంపార్టెంట్ రోల్, సీరియల్కి ఒక ఇంపార్టెంట్ రోల్ ఇది అంతే. <chuckles>
ఓకే. అండ్ రూపా గారు, మీరు మొన్న మొన్నటి వరకు హీరోయిన్ గానే ఉన్నారు. ప్రతి క్యారెక్టర్ కూడా హీరోయిన్ క్యారెక్టర్ చేశారు. సడన్ గా మదర్ రోల్ ఎందుకు చేస్తున్నారు ఇంత తక్కువ టైంలో?
తక్కువ టైం అని ఏం లేదు. నేను ఆల్మోస్ట్ ఒక 15 కాదు, ఒక 18, 19 ఇయర్స్ నుండి నేను హీరోయిన్ గానే చేసుకొని వస్తున్నాను. లాస్ట్ ప్రాజెక్ట్ హీరోయినే, అది ఫినిష్ అయిన 6 మంత్స్కి ఇది నేను స్టార్ట్ చేశాను. నేను నాకు ఎప్పటి నుంచో ఉన్నింది, నేను మదర్ రోల్ చేస్తాను లేదా మెచ్యూర్ రోల్ చేస్తానంటే నాకు ఇలాంటి రోలే చేయాలని ఉండింది. హరితమ్మ చేస్తారు కదా లీడ్ రోల్స్, అలాంటిదే హరితమ్మ చేసే అలాంటి రోల్సే చేయాలని నాకు ఉన్నింది. సో అది ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా వచ్చేసరికి యాక్చువల్లీ ఫస్ట్ నేను ఒప్పుకోలేదు ఈ సీరియల్.
ఒక పవర్ఫుల్ క్యారెక్టర్.
నేను లేదు ఇప్పుడే నేను మదర్ రోల్ చేయనని అనుకున్నా. తర్వాత లేదు ట్రై చేద్దామని అనుకున్నా నేను. తెలుసు నా కెరియర్ ఏముంటుందో అది సడన్గా చేంజ్ అవుతుంది నాకు తెలుసు. కానీ ఎప్పుడైనా ఒకరోజు చేయాల్సిందే. నేను చేయాలనుకున్నప్పుడు నాకు ఇలాంటి రోల్ దొరుకుతుందో లేదో నాకు తెలియదు. ఓకేనా? బేస్ ఎలా ఉంటుందో ఆ తర్వాతను అలాగే ఉంటుంది అని నేను థింక్ చేస్తా అంతే. బట్ నేను నా డిసిషన్ ఏమి రాంగ్ డిసిషన్ అని నాకేం అనిపించట్లేదు.
డెఫినెట్ గా రాంగ్ కాదు. వచ్చిన దగ్గర అంటే ఈ క్యారెక్టర్ మీద ఈ సీరియల్లో మేము చూస్తే ఏంటంటే చాలా మందికి ఈ సీరియల్లో మీ క్యారెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అండ్ మీ క్యారెక్టర్ చాలా ఇష్టమైన క్యారెక్టర్. ఇలాంటి పవర్ఫుల్ లేడీ క్యారెక్టర్స్ దొరకడం చాలా అరుదు. అరుదు అంటే మీకు తెలుసు కదా, అరుదు I mean చాలా కష్టం, చాలా కష్టమైన క్యారెక్టర్స్ ఇవన్నీ.
ఇలా <chuckles> అవును. అవును.
అండ్ ఈ క్యారెక్టర్ని చేయగలిగే దమ్ము కూడా ఆర్టిస్ట్కి ఉండాలి. అండ్ దాంట్లో మీరు 100% సక్సెస్ అయ్యారు.
<chuckles>
And at the same time ఏంటంటే లీడ్ రోల్ ఒకసారి లీడ్ రోల్ అయినప్పటికీ కూడా ఒకసారి మదర్ క్యారెక్టర్, అత్త క్యారెక్టర్ లాంటివి పడినాయి అంటే అవే అవే రిపీట్ అవుతాయని చెప్పేసి ఇండస్ట్రీలో చాలా మందికి తెలుసు అంటూ ఉంటారు.
అవును.
Are you ready అండి నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కూడా ఇలాంటివే వస్తే మీకు?
ఇలాగే ఇంపార్టెంట్ ఉంటే మాత్రమే చేస్తా నేను.
ఓకే, ఇలాగే ఇంపార్టెంట్ ఉంటే మాత్రమే చేస్తారు.
అవును.
సో ఇప్పుడు ఉమ్మడి కుటుంబం సెట్ మీకు ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే ఇక్కడ మీతో పాటు వర్క్ చేసే ఆర్టిస్టులు అందరూ కూడా జీ తెలుగులో ఆల్మోస్ట్ మీతో పాటు ఇంతకు ముందు సీరియల్స్ లో ఎక్కడొకక్కడ వర్క్ చేసిన వాళ్ళే ఉన్నారు.
లేదు లేదు, నవీన గారితో మాత్రమే నేను ఊహలు గుసగుసలాడే చేశాను. ఇంకా మిగతా వాళ్ళందరూ నేను ఫస్ట్ టైం వర్క్ చేసిన వాళ్ళే.
ఓకే, బట్ అందరూ తెలిసిన వాళ్ళే కదా మీకు రెగ్యులర్ గా, అంటే ఇప్పుడు పరిచయం ఉన్న వాళ్ళే ఉండుంటారు కదా మీకు కాస్త కూస్తో.
లేదు లేదు, ఎవరు నాకు అంతగా ఎవరేం పరిచయం లేదు నాకు.
ఓకే,
హరి సార్ని ఒక 2 టైమ్స్ చూసాను తప్ప నాకు ఇంకెవ్వరు ఏం పరిచయం ఉన్నట్టు గుర్తులేదు నాకు.
కానీ ఇక్కడ మీకు పరిచయం చేసుకునే అంత టైం కూడా ఉండదు కదా. వచ్చారా, మీ వర్క్ చేసుకున్నారా? ఎందుకంటే షార్ట్స్ ఎక్కువ మీ మీదే ఉంటాయి కాబట్టి మీకు ఎవరితో మాట్లాడే అంత టైం కూడా ఉండదు అనుకుంటా.
అవునవును. లేదు, అలా ఏం లేదు, మాట్లాడతాము. కానీ నేను నార్మల్గా నేను తనిగా నేనయింది, నా వర్క్ అయింది, నాకు అలాగే ఉండడం ఇష్టము, నేను అలాగే ఉంటా. అది నాకు చాలా పీస్ఫుల్ అనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అంత ఈజీగా మింగల్ అవ్వను.
ఓ, అంత ఈజీగా ఎవరితో మింగిల్ అవ్వరా?
నా కంఫర్ట్ జోన్ నాకు అనిపిస్తే, ఇది కంఫర్ట్ జోన్ అని అనిపిస్తే మాత్రమే నేను మాట్లాడతా, లేకపోతే నేను మాట్లాడను, క్వైట్గా ఉంటా, నా వర్క్ నేను అంతే.
వచ్చా.
<chuckles>
సూపర్. సో నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటండి రూపా గారు?
నెక్స్ట్ సేమ్ ఉమ్మడి కుటుంబమే నేను తమిళ్లో చేస్తున్నాను, జీ తమిళ్కి.
ఓకే, సేమ్ రోల్.
సేమ్ రోలే.
ఓ, ఇక్కడ అదే రోల్, అక్కడ అదే రోల్. ఇక్కడ తెలుగులో చేస్తున్నారు, అక్కడ తమిళ్లో చేస్తున్నారు.
అక్కడ తమిళ్లో చేస్తున్నాను.
అండ్ కన్నడలో ప్రాజెక్ట్స్ ఏం చేయట్లేదా ప్రెసెంట్?
టైం డేట్ లేదు కదా, 30 డేసే ఉంది మనకి.
<laughs> కొంతమంది ఆర్టిస్టులు 3 సీరియల్స్ కూడా నైట్ అవుట్స్ అలా కూడా చేస్తున్నారు కదా.
<laughs> లేదా అవ్వదు, లేదా అవ్వదు, అవ్వదు.
సో అలా ఏమన్నా, because ఏంటంటే అది మీ మదర్ టంగ్ కాబట్టి చాలా మందికి మదర్ టంగ్ అనేసరికి ఒక స్పెషల్ లవ్ ఉంటుంది.
నేను కన్నడ సీరియల్ చేసి ఆల్మోస్ట్ 10 ఇయర్స్ పైన అవుతుంది.
10 years పైన అవుతుందా? ఓకే. అండ్ మరి ఫ్యామిలీ లైఫ్ ఎలా లీడ్ అవుతుంది? Because మీరు ఆల్మోస్ట్ 30 డేస్ బిజీగా ఉంటున్నారు, మీకు పాప ఉంది.
లేదు, 30 డేస్ కాదు, ఇప్పుడు 20-21 డేస్ బిజీ ఉంటాను. సో ఇంకా మిగతా రోజు ఇంకా పాపతోనే ఉంటాను. ఇంకా ఇక్కడ తెలుగు చేస్తున్నానంటే నేను ఎలాగో ఇంటికి వెళ్ళిపోతా నేను నైట్, సో ప్రాబ్లం లేదు. సాటర్డే సండే హైదరాబాద్లో నేను పాప ఉంటాం ఇక్కడ.
మీరు స్టే చేసేది హైదరాబాద్లో?
ఇంకా సాటర్డే సండే వస్తే నేను పాపను షూటింగ్ తీసుకొచ్చేస్తా, ఎందుకంటే ఆమెను ఫీల్ అవ్వకూడదు. సో నేను ఇప్పుడు ఈ తమిళ్ స్టార్ట్ అయినప్పటి నుంచి పాపని నాతో పాటు షూటింగ్ తీసుకొచ్చేస్తా.
తమిళ్ స్టార్ట్ అయ్యాక కూడానా?
అయినప్పటి నుంచి తెలుగు షూటింగ్ ఉన్నప్పుడు నాతో పాటు తీసుకొస్తా, ఎందుకంటే ఆమెకు నాతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది.
సో రూపా గారు, సీరియల్స్ లో ఎలాగో మంచి రికగ్నైజేషన్ వచ్చింది, అండ్ మూవీస్ లో మీరు చూడడానికి చాలా అందంగా ఉంటారు, క్యూట్ గా. సో మూవీస్ లో ఆఫర్స్ ఎప్పుడు రాలేదా మీకు?
<laughs> కన్నడ చేశాను రీసెంట్ గా, ఒక తెలుగు మూవీ చూసా, బామా అయ్యో రామా అని.
ఓ బామా అయ్యో రామా.
ఓ బామా అయ్యో రామా అని మూవీ చేసా. హీరోయిన్ యంగ్ మదర్ కావాలంటే చేశాను.
యంగ్ మదర్ క్యారెక్టర్ చేశారు. అవును.
అది అయిన తర్వాత ఏమంత పెద్దగా ఏం ఆఫర్ రాలేదు.
అందులో హీరోయిన్ కి మీరు, మీ అమ్మగారు ఉంటారు. యా, చూసాను నేను. <laughs> అంటే నేను అలా అడగట్లేదు, మీరు ఇండస్ట్రీకి వచ్చినప్పుడే ఫ్రెష్ ఫేస్ మీది, చాలా అప్పుడప్పుడే.
చేశాను. నేను చిన్న కోడలు చేస్తున్నప్పుడు నాకు అప్పుడు తెలుగు మూవీస్ ఆఫర్స్ వచ్చాయి.
ఓకే.
నేను అప్పుడు చేయనని చేయలేదు, నాకు ఇది కొత్త లాంగ్వేజ్, నాకు ఏం తెలియదు, సీరియల్ చేస్తున్నాను అదే ఎక్కువని అనుకుని అప్పుడు ఏం చేయలేదు నేను. <laughs>
<laughs> సో ఏంటండి ఫ్యూచర్ లో ఇలాంటి క్యారెక్టర్ చేయాలి అని చెప్పేసి ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉన్నాయా?
అలా ఏం లేదు. ఆల్మోస్ట్ నాకు తెలిసి అన్ని టైప్స్ ఆఫ్ క్యారెక్టర్ చేశాను నేను. ఇంకా ఏమైనా డిఫరెంట్గా పర్ఫార్మెన్స్ చేయగలని క్యారెక్టర్స్ వస్తే నేను చేస్తా.
ఓకే. సో ఫైనల్ గా జీ తెలుగుతో మీకున్న అసోసియేషన్ ఎలాంటిది?
నేను అది ఎవ్రీ టైం చెప్తా. నేను ఆల్మోస్ట్ 16 ఇయర్స్ పైన అవుతుంది జీ తెలుగులో నేను నా జర్నీ స్టార్ట్ చేసి. నాకు తెలిసి ఇది ఇలాగే <laughs> వెళ్తుంది అని అనుకుంటున్నాను, అదే నేను కోరుకుంటాను.
<laughs> అండ్ రియల్లీ అండి, లైక్ అంటే జీ తెలుగులో 16 ఇయర్స్ బ్యాక్ చిన్న కోడలు స్టార్ట్ చేశారు. సో అప్పటికి ఇప్పటికి రాధిక అనేసరికి డెఫినెట్ గా ఎప్పుడైనా మిమ్మల్ని గుర్తుంచుకునే పేరే.
అవును.
అండ్ తర్వాత వచ్చేసేసి ఆ పేరుకే ఏంటో ఒక ప్రత్యేకత ఉంటుంది అనుకుంటా. సినిమాల్లో అయినా కానీ రాధిక అని హీరోయిన్ ఉంటే డెఫినెట్ రాధిక అనే క్యారెక్టర్ ఉంటే ఎప్పటికీ అలా గుర్తుండిపోతుంది.
అవునవును.
అండ్ మీరు వచ్చేసరికి you're too cute and too sweet, కానీ అత్త క్యారెక్టర్ ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు, you're doing well.
<laughs>
అందులో ఒక పవర్ఫుల్, ఎస్, ఒక ఒక పవర్ఫుల్ రోల్.
ఇది డిఫరెంట్ క్యారెక్టర్, క్యారెక్టర్.
రియల్లీ వండర్ఫుల్ అండి రూపా గారు, మీ జర్నీ చాలా బాగుంది. అటు ఫ్యామిలీ లైఫ్ ని బ్యాలెన్స్ చేస్తూ ఇటు ఆర్టిస్ట్ గా చాలా బిజీగా ఉన్నారు. అండ్ ముందు ముందు ఇంకా చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేయాలి. ఎప్పుడు ఇంతే రూపా గారు ఎప్పుడు ఇంతే బిజీగా ఉండాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరపు నుంచి కోరుకున్నాం. Thank you so much.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.